Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని పట్టణంలో మైనార్టీ కాలనీ అయినటువంటి పరిసేమల్ల కాలనీలో తెదేపా నాయకులు ఉమ్మి సలీం నిన్న పంపిణీ చేసిన తల్లికి వందనం ప్రతి తల్లి అకౌంట్లో వచ్చాయని అడిగి తెలుసుకుని వారి సమస్యలను వింటూ ప్రజల్లోకి మమేకమైనారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన కొనసాగించింది. గత ప్రభుత్వం ప్రతి ఒక్క తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నారు. కానీ ప్రతి ఇంటికి ఒకరికి మాత్రమే ఇచ్చారు. మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడాది కిందట ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అమలు పరిచారు. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్ ఐదు సంవత్సరాలకు వెయ్యి రూపాయలు పెంచితే మా కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కేవలం ఒక నెలలో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు మంజూరు చేసింది. అలాంటి నాయకుడు రాష్ట్రానికి సీఎంగా కాదు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండాలి అని ప్రజలు ఆశీర్వదించాలని తెలిపిన తెదేపా రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను అదే మాటతో ఒక సంవత్సరం కింద ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందంతో పులకరించిన రోజు ఇదే రోజు. మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ హామీలను ఒక హామీ తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే, చదివే పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం కింద చదువుకయ్యే ఖర్చు ప్రతి స్టూడెంట్కి పదహైదు వేలు ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మా రాజు, మా రారాజు, మహారాజు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జగన్ బటన్ నొక్కాడు, బటన్ నొక్కాడు అని చెప్పిన వైసీపీ వాళ్ళకి ఈరోజు అర్థమైంది అనుకుంటాను. బటన్ నొక్కడానికి కూడా చంద్రబాబు లాంటి గట్స్ కావాలని ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఒక తండ్రి తన పిల్లల జీవితాన్ని ముందు చూపుతో వాళ్ళ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దడానికి ఎంత అవసరమో ఈ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల మంది పిల్లలకి, మన భావి తరాలకి చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జగన్ హయాంలో బటన్ నొక్కిన నెల వరకు అయితే కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్స్ కాలేదు. కానీ నిన్న మేము అనౌన్స్మెంట్ చేసినాము, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిన్న అనౌన్స్మెంట్ చేస్తే ఈరోజు తల్లుల అకౌంట్లో డబ్బుల వర్షం పడతా ఉంది.
సూపర్ సిక్స్ ఏదైతే మనం పథకాలు చెప్పినామో ఆ పథకాలలో పెన్షన్ పెంపు కానీ, అన్న క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు కానీ ఈరోజు మేము రిలీజ్ చేసినాము. ఈరోజు ఇంకొక మహాపథకం ఏమంటే, ఏదైతే ఈ భారతదేశంలో స్త్రీలకి దేవతలుగా నమ్ముతామో అలాంటి దేవతలకు ఫ్రీ బస్సు ప్రయాణం పదహైదు ఆగస్టు నుంచి చేస్తున్నాము అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా వైసీపీ సోదరులారా, ఎలక్షన్లో మేము మీరు బద్ద శత్రువులుగా పనిచేసుకున్నాం. కానీ మామిడి పండ్ల సీజన్ అయిపోయింది, ఇప్పుడు రియలైజ్గా వద్దాము. ఈరోజు నా వైసీపీ సోదరులకి నేను ఒక మాట అడుగుతున్నాను, ఒక క్యామ కామన్ మ్యాన్గా మీరు ఆలోచించండి. నవరత్నాలు అని మా జగన్ మా భావితరాల జీవితాలకు ఐదేండ్లు నాశనం చేసిన రాక్షసుడు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, నవరత్నాలు అని చెప్పి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేస్తానన్నాడు. కానీ వైసీపీ సోదరులారా ఒకసారి ఆలోచించండి, ఆ వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని ప్రతి ఏడాది రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఆయన జీవితకాలమంతా ఐదేండ్లలో ఆ రెండు వేలు ఈయనకే సరిపోయింది. అన్న క్యాంటీన్ ఏదైతే మహానుభావుడు ఆరా తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు పవిత్రమైన మనసుతో ఓ పట్టడి అన్నము బీదవాళ్ల కోసం పెట్టిన పథకాన్ని ఈ సైకో జగన్ వచ్చి అలాంటి బీదోళ్ళ ఆకలి కేకలు దూరం చేసే ఒక మహాపథకంని ఆయన దూరం చేసి ఆ అన్న క్యాంటీన్ని బంద్ చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్. మరి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ వచ్చినందుకు కొన్ని లక్షల మంది పేదవాళ్ళు ఈరోజు కడుపు నింపుకుంటున్నారంటే ఆ పుణ్యం చంద్రబాబు నాయుడు గారికి తగలాలని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మా పిల్లలు ఎడ్యుకేషన్ పెరగాలన్నా, ఒక తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళ భావితరాలకు ఒక మంచి ఎడ్యుకేషన్ రావాలంటే టీచర్లు రావాలి. మరి ఈ ఐదేండ్లలో మా జగనన్న ఒక టీచర్ పదవి అయినా ఇచ్చినాడా అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్పి కింద పదహారు వేల మందికి టీచర్లకి ఈరోజు అడ్మిషన్స్ ఇస్తున్న ఘనత మా మా మహానుభావుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, వైఎస్ఆర్సీపీ సోదరులారా కూడా మీరు ఒక్కసారి కామన్ మ్యాన్గా ఆలోచించండి. ఇదే జగన్ మోసపూరిత మాటలు చెప్పి తన పదవిని అలంకరించుకొని తల్లి ఆయన అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికే ఇచ్చినాడు. అది కూడా పదహైదు వేలు ఇస్తానని పదమూడు వేలు ఇచ్చినాడు. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వము జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈరోజు ఆయన నిజంగా అమ్మ ఒడి కంటే అమ్మకే ఇచ్చినాడు, పిల్లలకి ఇలా. ఈరోజు తల్లి వందనం కింద పిల్లలకి ఇస్తానంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు పిల్లలున్ని, ముగ్గురు పిల్లలున్ని, నలుగురు ఆరు మంది పిల్లలున్ని కూడా అమ్మ ఒడి పడతా ఉందంటే ఆ ఘనత నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు రాష్ట్రానికి కాదు ఈ దేశానికే నాయకుడు కావాలని ఈ ప్రజలు కోరుకుంటున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం, కార్యదర్శి ఉమ్మి సలీం. अब बोलो, आप क्या तकलीफ है किसी की बोले तो आप अब तुम अम्मावड़ी नहीं पड़ी तो दादा रंदे हमारे अजीम।
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.